హలో అండి, welcome back to my channel. ఈరోజు మీకు ఒక మంచి వీడియోతో రెడీ అయిపోయాను. చాలా బాగుంటుంది, చూడండి.
అదిగో గా గారొద్దు.
హాయ్, ఈరోజు నేను నా స్కూల్ ఫ్రెండ్ గాయత్రి వాళ్ళ ఇంటికి వచ్చాను. వాళ్ళ ఇంట్లోని మిషన్ కొనుక్కున్నదంట. ఎంతో ఎన్నో లక్షలంట. నేను పదివేల రూపాయలు మిషన్ కొనుక్కోవడానికే చాలా ఆలోచిస్తాను. అసలు ఇంతవరకు మిషన్ మార్చలేదు. అలాంటి దాన్ని లక్షలు పెట్టి ఏ మిషన్ కొనుక్కుందా అని చూద్దామని వచ్చాను. అయితే నేను కూడా చూ చూస్తూ మీకు కూడా చూపిస్తాను. ఇంకా వచ్చేసేయండి.
ఏంటి సేవ్ చేస్తాను,
ఇది ఒక ఎంబ్రాయిడరీ మిషన్ అండి. డిజైన్ అంట, అందులో మనం ఫీడ్ చేసేస్తే చాలు, అదే కుట్టేస్తుంది. ఎక్కువ శ్రమే లేదు అసలు. మనకి ఏంటి కావాలి, ఏ కలర్ కావాలి అన్నీ ఫిక్స్ చేసి పెట్టేస్తే చాలు, చక్కగా దానంతట అదే కుట్టేస్తుంది. అసలు చాలా బాగుంది మిషను. శ్రమ అయితే స్టార్టింగే ఉంటుంది అన్నీ సెట్ చేసుకునేసరికి. సెట్టింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా చాలా అంటే చాలా సులువుగా పని అయితే అయిపోతుంది అనమాట. చాలా బాగుందండి.
సునీత, నువ్వు కూడా మిషన్ కుడతా కదా, అసలు నీకేమనిపిస్తుంది మిషన్ చూస్తుంటే?
కన్ఫర్మ్ చేస్తాను. బ్యాక్కి వెళ్ళిపోనా? బ్యాక్కి వెళ్ళిపోనా?
నాకా బాగుంది మిషన్.
సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ అయినట్టు.
ఎక్కువ కష్టం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ కదా, ఆన్ చేసి వదిలేయడమే కదా.
ఆ! ఆ!
ఫ్యాన్ ఒక్క నిమిషం ఆపేనా?
ఆ!
డిజైన్ అదే క్రియేట్ చేసేస్తుంది అసలు.
క్రియేట్ చేసుకుంటది. ఆ! అవును.
అదైతే క్యాన్సర్ వచ్చింది మళ్ళీ.
చాలా బాగుంది అసలు, ఎక్కువ కష్టం లేకుండా అసలు ఎంబ్రాయిడరీ కుట్టడం అంటే మనం అయితే నెలల తరబడి కుట్టేవాళ్ళం చీరలోకి
ఇగో మళ్ళీ ఇదే వస్తుంది.
అవును.
టూలోనే కదా క్యాన్సిల్ చేయాలి.
ఎంబ్రాయిడరీ. అలాంటిది ఒక రోజులో ఒక రోజులో కదా, ఒక పూటలో అయిపోతుందేమో.
అయిపోద్ది కానీ అంతా సెట్ చేయడానికి మాత్రం
సెట్ చేయడానికి
అవును,
కొంచెం టైం పడుతుంది.
టైం.
ఆ సెట్ చేయడం కూడా అలవాటు అయ్యే వరకు, అలవాటు అయిపోతే ఆ సెట్ చేయడం కూడా స్పీడ్గా అయిపోతుంది.
హ్మ్. ఆ!
ఇప్పుడు ఇది స్టార్ట్ చేస్తావా? ఓకే, స్టార్ట్ చేసా స్టార్ట్ చేసా.
చేసేనా ముందు స్టార్ట్ చేస్తాను అయితే.
ఓకే, ఇప్పుడు బర్డా శారీస్ మీద బుట్టాస్ లాగా కుట్టుకోవడానికి బాగుంటుంది. ఓకే, ఎంతసేపు పడుతుందో ఇది తయారయ్యేసరికి?
ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది.
అవునా, ఓకే. కలర్స్ కూడా అదే సెలెక్ట్ చేసుకొని కుట్టేస్తుందా?
అది చేయదు, మనం చెయ్యాలి.
మనం చేసి పెడతాం.
ఒక్క సెకండ్ మనం చూడకపోయినా అది వేరే కలర్లోకి వెళ్ళిపోతుంది.
ఆహా,
ఇవి ఆల్రెడీ తను కుట్టిన బ్లౌజులు అనమాట. ఎన్నాళ్ళు అవ్వలేదు మిషన్ తీసుకొని, అయితే ఈ లోపు తను కుట్టినవి చూపించింది అనమాట. చాలా బాగా వచ్చాయండి అసలు, చాలా బాగున్నాయి. అయితే ఈ డిజైన్ ఒకటే కాకుండా బుట్టాలు కూడానండి, వేరే మిషన్ ఉందంట, దాని మీద ఈ బుట్టాలు వేసుకోవచ్చట. చాలా బాగున్నాయి కదా.
okay. Neck design,
Neck design
maximum neck డిజైన్సే కుట్టడానికి అవసరం
అక్కడ అయిపోయింది, తెగిపోయింది.
అంతే.
అవుతుంది.
ఉందా దారం?
ఉంది. ఇదిగో ఫ్రంట్ నెక్.
ఓకే,
అలాగే ఇదిగో ఇది కూడా
గ్రీన్ కలర్ అంతా ఒకసారి కట్ చేస్తుంది.
అలానే ఏముండదు. ఇదిగో అంటే ఆర్యా వర్క్ మోడల్లో వస్తుంది ఇది.
ఇది బాగుంది. ఆ చాలా బాగుంది ఇది కదా, ఆర్య వర్క్ లాగే వచ్చింది
అదే
వర్క్ అంతా చేయడానికి ఎంతసేపు పట్టింది?
వర్క్ అంతాను.
వన్ డే పట్టేస్తుంది కొద్దిగా.
ఆ?
ఇలాంటివన్నీ వన్ డే పట్టేస్తుంది అంతే.
ఇది ఇది ఎలా చేసావు? దీని మీదేనా?
అదే మీద
హ్యాండ్ డిజైన్. అబ్బా, అంటే పడితే పట్టింది కానీ కానీ కరెక్ట్ గా కూడా వస్తున్నాయి కదా డిజైన్లు.
ఇదిగో ఇదిగోటి అంటే డిజైన్లు ఎంచుకోవడం కూడా అది కొంచెం.
అన్నీ ఒకలాగా ఉన్నాయి, క్లాత్లన్నీ ఒకలాగా ఉన్నాయి.
అవి రెండు ఒకళ్ళవే.
దత్తలవేనా?
ఇగో ఇది కుమారిదే, కుమారిది, కుమారిది
ఓహో,
కుమారిదే.
రెండు చాలా బాగా వచ్చాయి.
ఆహా.
బాగుంది, చాలా బాగా వచ్చింది.
దానికి అదే అన్నాను, నీకు డిజైన్ మిస్ పెట్టేసానే నేను అనేసి.
ఇది నువ్వు వేసావా?
బాబాయ్ కుమారి బ్లాక్ వేసుకుంటుంది ఏంటి?
లేదు వేసాను. గ్రే ఎందుకు ఇది
ఆహా, బాగుంది, చాలా బాగుంది.
ఏ పట్టు చీర ఇది?
కాదే మామూలుదే.
ఇంకా వాళ్ళ ఇంట్లోనండి ఇది లైట్ వేసింది. అసలు ఎలా ఉందో చూసారు, అసలు సూపర్గా ఉంది అసలు. ఇది ఇలాంటి కలెక్షన్ చాలా బాగా చేస్తుందండి, భలే ఉంది అసలు. ఇంటి డెకరేషన్ కానీ అసలు ఎక్సలెంట్ అనమాట. నా ఛానల్లో ఇలాంటిది ఒక వీడియో పెట్టాలనిపించింది. మీ అందరికీ కూడా ఒక ఐడియా వస్తుంది, ఎంబ్రాయిడరీ మీద ఒక ఐడియా వస్తుంది. అలాగే హౌస్ ఎలా ఉందో చూసారు కదా, దాని మీద కూడా ఒక ఐడియా వస్తుంది. చాలా నీట్గా ఉంచుకుంది ఇల్లు అదిని, చాలా బాగుంది అసలు. మంచి మంచి కలెక్షన్ కలెక్షన్ బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. మంచి కలెక్షన్ ఇంటిలో ప్రతి వస్తువు కూడాను. ఇంకా మనము బర్డ్ సెలెక్ట్ చేసాం కదా, ఈ డిజైన్ని ఎంతవరకు వచ్చిందో చూద్దాము. చాలా బాగా వస్తుంది, దాని అంతట అదే కుట్టుకుంటూ వెళ్తుంది. అయితే కొత్త కదా, కాస్త దారం అయితే తెగుతుంది, కొంచెం మళ్ళీ సెట్ చేసి మళ్ళీ పెట్టాల్సి వస్తుంది. కానీ బాగానే ఉందండి. ఈ బర్డ్ని ఏంటంటే కట్ చేసి ఆ కటింగ్ని శారీ మీద ఆప్లిక్ వర్క్ చేస్తుందంట. ఆప్లిక్ వర్క్ వచ్చేలాగా కుడుతుందట శారీస్ మీద. బాగుంది, ఐడియా కూడా బాగుందండి. నిజమే, ఇలా డిజైన్ కుట్టుకొని దాన్ని ఒక ఆప్లిక్ వర్క్ లాగా శారీస్ కుట్టడం అన్నది ఐడియా కూడా చాలా బాగుంది. ఆ మిషన్ ప్రొవైడ్ చేస్తున్న డిజైన్స్ అండి ఇవన్నీ కూడాను. ఏ డిజైన్ కావాలో ఎంచుకోవచ్చు. చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి అంటే చాలా ఎక్కువ ఉన్నాయి. నెక్ డిజైన్స్తో పాటు ఇంకా చిన్న చిన్న బుట్టాలు ఏవో చాలా చాలా లాస్ట్ వరకు కూడా చాలా రకాల డిజైన్స్ ఉన్నాయండి. ఎస్జే ఎంబ్రాయిడరీ అంట.
బాగుంది అసలు. ఫైనల్గా ఏంటంటే డిజైన్ మనం సెలెక్ట్ చేసుకుంటాం, దారాలు మనం సెలెక్ట్ చేసుకుంటాము. అది మనకి ఫ వన్ చూపించినప్పుడు వన్ సూదిలో దారం పెడతాము, టూ చూపించినప్పుడు టూ, ఇక్కడ త్రీ త్రీ చూపించింది కదా, త్రీ చూపించినప్పుడు అందులో దారం పెడతాం. అందులో గోల్డ్ షేడ్ దారం ఇచ్చినట్టున్నారు. అందువలన ఏంటయిందంటే ఆ బార్డరు గోల్డ్ షేడ్స్లోనే వస్తుంది. చాలా బాగా కుట్టి పెడుతుంది కదా. ఇంకా ఇదే సిస్టమ్ ఇంకా అసలు టూ థౌజండ్ ఫిఫ్టీ వచ్చేసరికి అసలు ఆ సిస్టమ్ మారిపోతుందేమో, ఇంకా ఎన్ని రకాలు వచ్చేస్తాయో అనిపిస్తుంది. చూడండి, ఇది ఎంతవరకు అయ్యింది, ఎక్కడ కుడుతుంది అన్నది కూడా మనకు అక్కడ వీడియోలో క్లియర్గా కనిపించేస్తుంది అనమాట. ఏది కుడుతుంది, ఇంకా ఎంత ఎంత టైం ఉంది అన్నది కూడా చాలా క్లియర్గా చూపిస్తుంది. ఇంత టైం అయ్యింది, ఇంత టైము కుట్టింది, ఇంత టైం ఇంకా ఉంది అది కంప్లీట్ అవ్వడానికి అని కూడా చూపిస్తుంది అనమాట. మనకి అదంతా కూడా చాలా యూజ్ అవుతుంది కుట్టినప్పుడు. బాగుంది. తనకి ఎప్పుడు ఏదో ఒకటి చెయ్యాలి అన్న ఒక ఇష్టం ఉండేది, తన ప్యాషన్ అసలు. యాక్చువల్లీ తనకి ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు, తన ప్యాషన్ అనమాట ఇలాంటివి తయారు చేయడము, ఇలాంటి వాటి మీద ఇంట్రెస్ట్ ఎక్కువ. అందువలన తను ఇది సెలెక్ట్ చేసుకుంది. నాకు కూడా ఇలాంటివి ప్యాషనే కాబట్టి నేను యూట్యూబ్ ఛానల్ సెలెక్ట్ చేసుకొని అందులో నాకు నచ్చినవన్నీ పోస్ట్ చేస్తున్నాను. అలాగే అందరికీ ఉపయోగపడాలన్న ఉద్దేశంతో హ్యాండ్ ఎంబ్రాయిడరీ కోర్స్ నేర్పిస్తున్నాను. తర్వాత ఆర్యా వరకు అన్ని కోర్సులు, ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్సు అన్నీ కూడా నేర్పిస్తానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రము వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్లో మొత్తం వీడియో చూడొచ్చండి. వీడియోలన్నీ చూడొచ్చు. అన్నీ అన్ని క్లాసెస్ చాలా యూజ్ అయినవే. నా వీడియోస్ ఆల్మోస్ట్ ఎవరికొకరికి యూజ్ అయ్యి ఇలాంటివే. నెక్స్ట్ ఏంటంటే ఇదిగోండి బ్లౌజెస్, ఇదిగోండి ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ అవిను, అలాగే మోడల్ బ్లౌజెస్, ఈ స్టిచ్చింగ్ కూడా ఇక్కడే కుట్టుతారు. అంటే అన్నీ ఆల్రౌండర్ వర్క్, ఇలా మోడల్ డిజైన్స్ కూడా ఇక్కడ కుడతారనమాట. ఇది ఎలాంటి ప్రమోషన్ ఛానల్ కాదండి, నా ఫ్రెండ్ చేస్తున్న వర్క్ నాకు నచ్చి మీ అందరికీ చూపిస్తున్నాను. తన మాటల్లో కూడా మనం విందాము వీటి గురించి, సరేనా? ప్యారెట్ కూడా రెడీ అయిపోయింది కదా.
ఇంకా తన మాటలు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు గాయత్రి, నేను వైజాగ్లో ఉంటున్నాను, కృష్ణా కాలేజ్ నియర్. నేను కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ ఈ మధ్యనే తీసుకున్నాను, వర్క్స్ స్టార్ట్ చేశాను. అలాగే లేడీస్ వర్క్ బ్లౌజెస్, చుడిదార్స్ ఏది కావాలన్నా మనం కస్టమైజ్ చేస్తాను రీజనబుల్ రేట్స్తో. అది కంప్యూటర్ ఎంబ్రాయిడరీతో పాటు మాన్యువల్ ఎంబ్రాయిడరీ మిషన్ కూడా నా దగ్గర ఉంది. ఇది అది మ్యాచ్ అయ్యేటట్టు చేస్తుంటాను. అదే కొంచెం నా దగ్గర స్పెషల్. మీకు ఇంకేమైనా మోడల్స్ కావాలన్నా నేను చూపిస్తాను, చేస్తాను కూడా. ఏ శారీకి ఎలా బాగుంటుంది అన్నది కూడా నేనే ప్రిఫర్ చేస్తాను. Okay, thank you. నా phone number nine double four one seven zero eight zero three one. Once again thank you.
మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా మరి. ధన్యవాదములండి.